ఈరోజు ఏం కూర తిన్నామో రేపటికి గుర్తుండదు, కానీ ఇలాంటి రెసిపీ కనుక తిన్నామంటే జన్మ జన్మలకు కూడా మర్చిపోలేరు, అంత కమ్మగా ఉంటుంది. చాలా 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 టేస్టీగా ఉండే చికెన్ కర్రీ చూపిస్తున్నాను, అస్సలు మిస్ అవ్వకండి. అండ్ నేను chicken కోసం స్పెషల్గా తీసుకున్న ఈ cast iron kadai review కూడా మీతో షేర్ చేస్తాను. ముందే చెప్తున్నాను, ఇది అస్సలు పెయిడ్ ప్రమోషన్ కాదు, నా జెన్యూన్ రివ్యూ. నాకు మంచిగా అనిపించింది కాబట్టే మీకు చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి, లేకపోతే లేదు. ఇది వచ్చేసి కాస్ట్ ఐరన్ కడాయి అండి. ఇందులో 1 kg chicken వరకు కుక్ చేసుకోవచ్చు. ప్యాకింగ్ కూడా ఏదో గాజు గిన్నెని ప్యాక్ చేసినట్టు చాలా చాలా స్ట్రాంగ్గా ప్యాక్ చేసి పంపించారు. మెయిన్గా ఈ కాస్ట్ ఐరన్ కడాయి క్వాలిటీ అండి, అసలు ఎంత బాగుందంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే మన తరం కాదు, మన తర్వాత ఇంకో 2 తరాల వరకు కూడా ఈ కాస్ట్ ఐరన్ కడాయి అలాగే ఉంటుంది. అంత బాగుంది క్వాలిటీ అయితే. కడాయి మొత్తం కూడా ఒకే మందంలో ఉంది, అడుగు వచ్చేసి ఇండక్షన్ బేస్ ఉంది. సో నాకైతే చాలా నచ్చేసిందండి ప్రోడక్ట్ అయితే. దీని కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంది, 2000 లోపే ఉంది. బట్ ప్రోడక్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇది ఆల్రెడీ ప్రీ సీజనింగ్ అయ్యి వచ్చింది, బట్ నేను మళ్ళీ ఇంకొకసారి సీజనింగ్ చేసుకున్నాను. Cast iron kadai seasoning videos యూట్యూబ్లో చాలానే ఉన్నాయి కదా, సో అందుకనే నేను షేర్ చేయట్లేదు. ఈ కాస్ట్ ఐరన్ కడాయిలు మెయింటెనెన్స్ కనుక కరెక్ట్గా చేసుకున్నామంటే నిజంగానే తరతరాలకు కూడా ఈ పాత్రలు అనేవి అలాగే నిలిచిపోతాయండి. అంతేకాకుండా ఇంట్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ కొంతమందికి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది కదా, ఐరన్ ట్యాబ్లెట్లు యూజ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు రెగ్యులర్గా ఇలాంటి కాస్ట్ ఐరన్ పాత్రలో వండుకోవటం వల్ల మనం చేసే రెసిపీస్లో ఉండే విటమిన్స్తో పాటుగా ఎక్స్ట్రా ఐరన్ అనేది ఈ కాస్ట్ ఐరన్లో కుక్ చేయడం వల్ల యాడ్ అవుతుందంట. సో మెయిన్గా అదొక్కటి నాకు బాగా అనిపించింది, అందుకనే ఆర్డర్ చేసుకున్నాను. ఇండస్ వ్యాలీలో చాలా మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. బయట తీసుకునే ప్రోడక్ట్స్ కన్నా 100 టైమ్స్ బెటర్ ఉన్నాయి వీళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ అన్నీ కూడా. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేసుకోండి. అక్కడ వాళ్ళు ఇచ్చే డిస్కౌంటే కాకుండా ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కూడా మీకు యాడ్ అవుతుంది. కర్రీ గురించి కాకుండా కడాయి గురించి చెప్పి బోర్ కొట్టిచ్చేస్తుంటే సారీ, ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా షేర్ చేశాను. లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 4-5 ఎండుమిరపకాయలు, ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక చిన్న మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవర్, 10 మిరియాలు, 7-8 లవంగాలు, 2 యాలుక్కాయలు వేసేసి అన్నీ కూడా లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు ఎప్పుడూ కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా వేగిన తర్వాత 4 జీడిపప్పులు, ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేసేసి చక్కగా అంతా కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయండి. బాండి వేడికే ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. అండ్ కంప్లీట్గా చల్లారిపోనివ్వండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలాతోటి మీరు చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసినా చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇంకా నేను ఇక్కడ చూపించేదైతే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఈ విధంగా 1 కేజీ చికెన్ని శుభ్రం చేసి తీసుకోండి. ఇందులోకి 2 స్పూన్స్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక హాఫ్ బద్ద నిమ్మరసం, మనం ముందుగా నూరు పెట్టుకున్న మసాలా పొడి, ఇవన్నీ కూడా వేసేసి చక్కగా ముక్కలకి పట్టేట్టు కలిపేసుకోవాలి. యాక్చువల్గా chicken ముక్కలు అనేవి ఇంకొంచెం పెద్ద సైజులో ఉండాలి, బట్ మా వారు ఏంటంటే chicken పకోడీ కనుక్కొని చిన్న ముక్కలు కొట్టించుకొచ్చారనమాట. సో నేను దాంతో ప్రిపేర్ చేశాను. ఇంకొంచెం పెద్ద ముక్కలు ఉండేట్టుగా చూసుకోండి. ఇలా చక్కగా అంతా కూడా ముక్కలకి పట్టించేసి ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అంత టైం లేకపోతే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోండి, సరిపోతుంది. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో ఈ రెసిపీ కింద ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఏం చేయాలక్క అని చెప్పేసి అడిగారు. ఫ్రిడ్జ్ లేకపోతే బయట మ్యారినేట్ చేసుకోండి, ఏం పర్వాలేదు. హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ అనేది కంపల్సరీ అనమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టేసుకుని 2 గంటల నూనె అండ్ 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఉంటే కంపల్సరీ యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక 7-8 జీడిపప్పులు వేసి చక్కగా వేయించి తీసి పక్కన పెట్టేసుకోండి. జీడిపప్పు కర్రీలో అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 3 పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, 1 కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి కాస్త వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken మొత్తం కూడా వేసేసుకుని ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, ఆయిల్ మొత్తం అంతా కూడా చికెన్కి బాగా పట్టేట్టు పైనుంచి కిందకి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మూత లేకుండా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఇందులోంచి వాటర్ రిలీజ్ అయ్యి ముక్కలు కొంచెం ఒక 50% ఉడికేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇక్కడ పీసెస్ సైజ్ అనేది నేను చాలా చిన్నగా తీసుకున్నాను కదా, సో తొందరగా కుక్ అయిపోయింది అనమాట నాకు. ఇంకొంచెం పెద్ద సైజులో కనుక తీసుకున్నట్లయితే కొంచెం టైం పడుతుంది కుక్ అవ్వటానికి. ఈ చికెన్ కర్రీ మీకు గ్రేవీ లాగా కావాలి అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని గ్రేవీలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మసాలా కాంబినేషన్లో గ్రేవీ కర్రీ కూడా చాలా బాగుంటుంది. బట్ నేనైతే ఇక్కడ ఫ్రై లాగానే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది రసంలోకైనా డైరెక్ట్ అన్నంలో కలుపుకొని తినడానికైనా చాలా బాగుంటుందండి. చూడండి, వాటర్ అన్ని కూడా ఇంకిపోయి ఇలా కాస్త పొడి పొడిగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసి చక్కగా ముక్కలన్నీ కూడా పొడి పొడిగా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతమంది నాన్ వెజ్లో కరివేపాకు ఫ్లేవర్ ఏంటి అనుకుంటారు, బట్ నాన్ వెజ్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కన్నా కూడా ఇలా కరివేపాకు వేసి చేసే కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టపడతారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతా కూడా ఇలా పొడి పొడిగా వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, ఆ జీడిపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ. మీరు రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. హోమ్ మేడ్ మసాలాతో ప్రిపేర్ చేసాం కదా, సో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ కడాయికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఒకటే కాదు, వాళ్ళ వెబ్సైట్లో మీరు ఏ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నా మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ అనేది యాడ్ అవుతుంది. సో రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.